Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. జీవితంలో అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే చివరి దశలో వెనక్కి తిరిగి చూసుకుని ఏదో చేయలేకపోయామని బాధపడటం. ప్రపంచంలో చాలా అంటే చాలామంది వారికి కావాల్సిన దానికన్నా తక్కువ దానితో సరిపెట్టుకుని నిరాశ బాధలతో కాలం గడిపేస్తూ ఉంటారు. కేవలం ఐదు శాతం జనాభా మాత్రమే వాళ్ళకు కావాల్సిన హ్యాపీ లైఫ్ని గడుపుతున్నారు. ఎందుకని ఆలోచించారా? ఆలోచించరు. ఎందుకంటే దానికి కారణం మైండ్. మీ మైండ్ని దేనికైతే అలవాటు చేస్తారో ఆ అలవాటే మీ జీవితంగా మారుతుంది. ఎవరైతే ఈ తొంభై శాతం మంది ఉన్నారో వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే, రోజుకి మూడు వందలు సంపాదించుకుంటే చాలు, ఆ రోజు ఆ పూట గడిస్తే చాలు, ఒక చిన్న ఇల్లు కట్టుకుంటే చాలు, ఒక పదిహేను వేల జీతం వస్తే చాలు. ఈ పరిమితులన్నీ కూడా మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేవి కావు. ఇలాంటి ఆలోచనలు పెద్ద పెద్ద కలలను కనలేవు. ఒకవేళ పెద్ద కలలు కనాలంటే మన వల్ల ఏమవుతుందిలే, అవన్నీ పెద్దవాళ్ళు చేసే పనులు అని ఉన్నదానితో సర్దుకుపోతూ ఉంటారు. మిగిలిన ఫైవ్ పర్సెంట్ జనాభా వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, లైఫ్లో ఎలా సక్సెస్ అవుదామా, ఎలాంటి బిజినెస్ చేద్దామా, ఎలా నెలకి పది లక్షలు సంపాదిద్దామా, ఎలాంటి కారు కొందామా అని వాళ్ళ ఆలోచనలు విస్తరింపచేస్తూ ఉంటారు. వాళ్ళ కోరికలను పరిమితులు ఉండవు, అనుకున్నది అనుకున్నట్టుగా సాధించి తీరుతారు. మీరు కూడా సక్సెస్ అయిన వాళ్ళ మార్నింగ్ హ్యాబిట్స్ పాటించాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోలో చెప్పిన morning habits twenty one days పాటిస్తే చాలు. ఈ అలవాట్లు మీ మైండ్ మీద తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి. మీ మైండ్లో పరిమితులకు చోటునివ్వవు. సాధిస్తానని మైండ్తో ప్రయత్నాలు మొదలు పెడతారు. ప్రతి ప్రయత్నంలో మీరు సక్సెస్ అవుతారు. అది ఎలా అంటే, మీరు ఫస్ట్ హ్యాబిట్స్ క్రమం తప్పకుండా పాటిస్తే అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు లేచిన తర్వాత ఉదయం చేసే పనులు బట్టి మన సక్సెస్ ఆధారపడి ఉంటుంది. మనం ఉదయాన ఎంత ఫోకస్గా ఉంటామో అదేవిధంగా మన రోజంతా ఉంటాం. దీనిని మనం రోజు అలవాటు చేసుకుంటే మన జీవితం కూడా సక్సెస్ఫుల్ అవుతుంది. మీకు సిక్స్ హ్యాబిట్స్ చెప్తాను, అవి మీరు పాటించి సక్సెస్ అవ్వండి. ఈ వీడియోలో చెప్పే miracle habits the miracle morning అనే బుక్లో నుంచి తీసుకుని మీకు చెప్పినవి. ఆ మిరాకిల్ మార్నింగ్ హ్యాబిట్స్ ఆ బుక్ రచయిత అయిన హాల్ రోడ్ జీవితాన్ని మార్చేశాయి. అతను ఎంతో కృంగిన పరిస్థితుల నుంచి ఈ అలవాట్లు పాటించి సక్సెస్ని అందుకున్నారు. మరి మీరు కూడా లైఫ్లో ఉపయోగించి సక్సెస్ను పొందండి. మీరు చేయాల్సిన మొదటి హ్యాబిట్ సైలెన్స్. మన మైండ్లో ఉన్న స్ట్రెస్ లెవెల్స్ తగ్గాలంటే మన రోజుని మనశ్శాంతిగా మొదలు పెట్టాలి. మీరు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటారో మీరు రోజంతా ఫోకస్గా మొదలు పెడతారు. మనం లేచిన తర్వాత చేయాల్సిన పని కనీసం ముప్పై నిమిషాలు మెడిటేషన్ చేస్తే మీకు ఎన్నో ఫలితాలు ఉంటాయి. చాలామంది సక్సెస్ఫుల్ పీపుల్స్ రోజు ఉదయానికి చేసే పని ఇది. హాల్ రోడ్ చేసిన మొదటి పని ఇదే. ఈ ధ్యానం మనసును ఖాళీ చేసి కాన్ఫిడెన్స్ని ప్రతిదినం అభివృద్ధి చెందిస్తుంది. క్రమంగా మీరు ఒత్తిడిని దూరం చేసుకుంటారు. ధ్యానంతో పాటు ఎక్కువగా మాట్లాడే అలవాటు తగ్గించుకోవాలి. మీ ఆలోచనలే మీ మాటలు మీ జీవితాన్ని ఎదగనివ్వకుండా ఆపేస్తాయి. మీరు ప్రతిరోజు సైలెన్స్గా ఉండడం వలన universeకి మీరు కనెక్ట్ అవుతారు. మీరు ఒక సంవత్సర కాలంలో బుక్స్ నుంచి నేర్చుకున్నది కంటే ఒక గంట సైలెంట్గా ఉండటం ద్వారా ఎన్నో నేర్చుకోవచ్చు. సైలెన్స్ వల్ల ఏకాగ్రత పెరుగుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, మానసికంగా స్ట్రాంగ్ అవుతారు. సైలెన్స్గా ఉన్నప్పుడు కృతజ్ఞతాభావాన్ని తెలిపితే ఇంకా మీ మైండ్కి చాలా మంచిది. కృతజ్ఞత అనేది సర్వ సంపదలకు మూలం. Second, American boxer Muhammad Ali ఎప్పుడో ఒక మాట చెప్పేవారు, చేస్తూ ఉంటే అది నమ్మకంగా ఉంటుందని. ఆ నమ్మకం బలంగా మారినప్పుడు పనులన్నీ జరుగుతాయి. ఆయన చెప్పే ఎఫర్మేషన్ ఏంటంటే I am greatest. ఈ పదాన్ని అతను నిరంతరం జపిస్తూ ఉండేవాడు. ఫైనల్గా అదే నిజమైంది కదా. అతను బాక్సింగ్లోనే గ్రేటెస్ట్గా నిలిచాడు. మీరు మీ జీవితంలో ఏమవుదాం అనుకుంటున్నారో అది అవడానికి ఉపయోగపడే సింపుల్ ఎఫర్మేషన్ని క్రియేట్ చేసుకోవాలి. మీ నమ్మకాలు బలపడాలంటే మీకు ఉపయోగపడే బెస్ట్ టెక్నిక్ అఫర్మేషన్. ఎఫర్మేషన్ని క్రియేట్ చేసుకోవటానికి Hal Elrod five simple steps చెప్పారు. First one, be clear in what you want. మీ జీవితంలో ఏం సాధించాలనుకుంటున్నారో అది క్లియర్గా తెలుసుకోవాలి. Second one, you want. మీరు ఏది ఎందుకు సాధించాలనుకుంటున్నారో అది కూడా తెలియాలి. మీరు కావాలనుకునే దానికి ఎంత ఎఫర్ట్ పెడతారో తెలుసుకోవాలి. ఉదాహరణకు మీరు వన్ ల్యాక్ సంపాదించాలనుకుంటున్నారు, ఏ టైంలో సంపాదిస్తారు, ఆ డెడ్ లైన్ పెట్టుకోవాలి, ప్రయత్నించాలి. Fourth one, affirmation. మిమ్మల్ని ఎఫర్మేషన్ చేసే కొటేషన్స్ డైలీ ఎఫర్మేషన్లో యాడ్ చేయండి. First one, repeat everyday. ప్రతిరోజు పది నిమిషాలు రిపీట్ చేయాలి. ఇలా చేస్తే మీ మైండ్ అనేది కొద్ది రోజులకి మీ లక్ష్యం వైపు తిరుగుతుంది, దానికోసం పని చేయటం మొదలు పెడుతుంది. Third one, visualization. Visualization అనేది మీకు కావాల్సిన దాన్ని ముందే చూడటానికి కావాల్సిన సులభమైన పద్ధతి.
దీనిని ఉపయోగించిన వారు చాలామంది ఉన్నారు. Einstein, Bill Gates, Steve Job వీళ్ళందరూ కూడా విజువలైజేషన్ చేసిన వాళ్ళే. ముందే వాళ్ళ సక్సెస్ని ఒక చిత్రంగా వాళ్ళ మైండ్లో చూశారు. ఈ బుక్ రాసిన రచయిత కూడా ఈ బుక్ రాయకముందే ఈ బుక్ సక్సెస్ అయినట్లు, ఈ బుక్ బాగా సేల్ అవుతున్నట్లు ఇమాజినేషన్ చేశారు. అయితే ఆయన త్రీ సింపుల్ స్టెప్స్ మనకి వివరించారు. మనం విజువలైజేషన్కి దగ్గర అవ్వటానికి first one, sit in a comfortable place with music. మీకు కంఫర్టబుల్గా ఉండే ప్లేస్లో కూర్చొని పీస్ఫుల్గా ఉండే మ్యూజిక్ వేసుకొని మీ గోల్ ఇమాజిన్ చేయటానికి రెడీ అవ్వండి. Second one, imagine health one. మీరు కోరుకున్న దాన్ని సాధించినట్లు ఊహించండి. మీరు రీచ్ అయినట్లు, మీ సక్సెస్ మీ దగ్గర ఉన్నప్పుడు ఎలా అయితే సంతోషంగా ఉంటారో, ఎలా అయితే మీ కంట్లో నుంచి ఆనంద బాష్పాలు వస్తాయో అవన్నీ ఊహించండి. మీరు ఇమాజినేషన్ చేస్తున్నప్పుడు ఎమోషన్గా ఫీల్ అవుతూ చేయండి. Third one, visualization your action. మీరు అనుకున్నది సాధించడానికి మీరు చేసే పనులు, యాక్షన్ అవన్నీ విజువలైజేషన్ చేయండి. ఉదాహరణకు మీరు యాక్టర్ అవ్వాలనుకుంటే ఆ మూవీకి మీరు ట్రై చేస్తున్నట్లు, మూవీలో యాక్ట్ చేస్తున్నట్లు, మీరు యాక్ట్ చేసిన మూవీ థియేటర్లో వస్తున్నట్లు ఇవన్నీ ఇమాజినేషన్ చేయాలి. ఈ ప్రొఫెసర్ ప్రతిరోజు పది నిమిషాలు చేయటం వల్ల మీలో ఒక పాజిటివ్ ఎనర్జీ తయారవుతుంది. ఆ ఎనర్జీ మీ యాక్షన్లో ఇంప్రూవ్మెంట్ ఇస్తుంది. ఇలా చేస్తే మీరు అనుకున్నది సాధించడం చాలా సులభమవుతుంది. Fourth one, exercise. రచయిత ఏమంటారంటే మీరు ఎక్సర్సైజ్కి టైం కేటాయించకపోతే రోగాలకు టైం కేటాయించాల్సి ఉంటుందని అంటారు. మీ జీవితంలో ప్రధానంగా ఉండాల్సింది ఎక్సర్సైజ్. మీ బాడీ మీకు సహకరించాలంటే ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేయాలి. చాలామంది నాకు టైం లేదంటారు. మీ హ్యాబిట్స్లో ఒక ట్వంటీ మినిట్స్ ఎక్సర్సైజ్ అనేది చేర్చుకోవాలి. ఎక్సర్సైజ్ కంటే యోగా చేయటం ఇంకా మంచిదని రచయిత అంటారు. Fifth one, reading. మన బాడీకి ఎక్సర్సైజ్ ఎలాగో మన మైండ్కి రీడింగ్ అనేది అంత ముఖ్యం. ఎంత పెద్ద వాళ్ళకైనా వాళ్ళ అలవాట్లను పరిశీలిస్తే తప్పకుండా వాళ్ళ హ్యాబిట్లో బుక్స్ చదవడం అనేది అలవాటు ఉంటుంది. మీరు చేయాల్సిన పని ఏంటంటే సక్సెస్ అయిన వారు బుక్స్ చదివితే వాళ్ళు ఉపయోగించే ఫార్ములాస్ మనకి ఉపయోగపడతాయి. మీరు చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే మీరు ఖచ్చితంగా success stories, health books, motivational books ఇలా ఇరవై నిమిషాలు చదివితే చాలు. మీ సక్సెస్కి కావలసిన జ్ఞానం బుక్లో దొరుకుతుంది. మీ డైలీ హ్యాబిట్స్లో ముఖ్యమైనది ఒకటే, మర్చిపోకండి. ప్రతిరోజు మీ ఆలోచనల్ని మీరు సంతోషంగా, గ్రేట్ఫుల్గా ప్రతి విషయాన్ని, ఆ రోజు చేయాల్సిన పనుల్ని రాయాలి. ఇలా రాస్తుంటే మీలో ఒక క్లారిటీ ఉంటుంది. నెగిటివ్ నుంచి తప్పించుకోవడానికి మీరు కొన్ని మార్గాలు ఏర్పరచుకోవచ్చు. రాయటం వల్ల ఏ పని ఎప్పుడు చేయాలో అని క్రియేటివ్గా ఆలోచించగలుగుతారు. మీ ప్రతిరోజు ప్రొడక్టివ్గా మారుతుంది. దీని మీద మీరు ఇన్వెస్ట్ చేసే సమయం ఐదు నిమిషాలు మాత్రమే. ఈ అలవాట్లు అన్నీ మీరు ప్రతిరోజు ఉదయం చేస్తే మీరు షార్ప్గా మారి మీరు అనుకున్నది సాధించే దిశగా మీ మైండ్ పనిచేస్తుంది. అయితే మీరు పాటించాల్సిన సిక్స్ హ్యాబిట్స్ మరొకసారి చూద్దాం. First one silence, second one affirmation, third one visualization, fourth one exercise, fifth one reading, sixth one scribbling. ఈ హ్యాబిట్స్ క్రమం తప్పకుండా ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే మీ సక్సెస్ మీ దగ్గరే ఉంటుంది. అవి అందించే రిజల్ట్స్ అద్భుతంగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలానే thank you universe అని చిన్న కామెంట్ చేయండి. Thank you universe.